ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబునాయుడు పర్యటనలో భాగంగా కోటప్పకొండ పుణ్యక్షేత్రానికి రానున్నారు. ఈ సందర్భంగా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మరియు చిలకలూరుపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఏర్పాట్లను పరిశీలించారు. రాబోయే రోజుల్లో చిలకలూరుపేట, నరసరావుపేట రెండు నియోజకవర్గాలు కలిసి పోవడం ఖాయం. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చిలకలూరుపేట, నరసరావుపేట నియోజకవర్గాలు బెస్ట్ నియోజకవర్గాలుగా తయారు చేస్తాం అని ప్రత్తిపాటి పుల్లారావు ఈ సందర్భంగా తెలిపారు.
త్వరలో కోటప్ప కొండ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పెడతారు. డాక్టర్ గారు కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పటి నుంచి కూడా కోటప్ప కొండ అంటే చంద్రబాబు గారికి ప్రత్యేకమైన అభిమానం. అది రేపు వారు ప్రపోజల్ పెడితే తప్పకుండా కోటప్ప కొండకి ఏమి డెవలప్మెంట్ చేస్తే ఇంకా రాష్ట్రంలో బెస్ట్ టూరిజం టెంపుల్ అవుతుందనేటువంటిది కూడా వారు దృష్టికి తీసుకెళ్తే అది కూడా శాంక్షన్ చేస్తారని మేము ఆశిస్తా ఉన్నాం. కోటప్ప కొండ మా ఇద్దరికి సమభాగం ఉంది. నియోజకవర్గం నరసరావుపేట అయినప్పటికీ ప్రభలన్నీ చిలకలూరుపేట నియోజకవర్గం నుంచే వస్తాయి. మా ఇద్దరికీ భాగస్వామ్యం ఉంది. కోటప్ప కొండ డెవలప్మెంట్లో డాక్టర్ గారికి, రేపు మా ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మా డాక్టర్ గారు పెట్టే ప్రపోజల్ నేను కూడా ముఖ్యమంత్రి గారితో మీటింగ్ అయిన తర్వాత కూడా ఇద్దరం ఫాలోఅప్ చేసి నరసరావుపేట, చిలకలూరుపేట జంట నగరాల్లాగా రెండు కలిసిపోతాయి ఫ్యూచర్లో. చీరాల, పిడుగురాళ్ళ ఏ విధంగానైతే రోడ్డు డెవలప్ అవుతుందో చిలకలూరుపేట, నరసరావుపేట కలిసిపోతాయి. మేమిద్దరము కలిసి చిలకలూరుపేట, నరసరావుపేట ఇద్దరం షేర్ చేసుకొని ఈ రెండు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు రాష్ట్రంలో ఏ విధంగానో ఈ రెండు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదులో బెస్ట్ నియోజకవర్గాలుగా కలిసి షేర్ చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను.